హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. చూడండి, నేనైతే ఈరోజు చాలా చాలా బాగుండే చాలా ఎర్రగా పండే గోరింటాకునైతే తయారు చేశానండి. సద్దపిండితో అలాగే పడేసే చెత్తతో అయితే మనం చాలా ఈజీగా అయితే చాలా సింపుల్గా అయితే చూపిస్తానండి గోరింటాకును. చాలా చాలా బాగుంటుందండి. అసలు చూస్తేనే అసలు కళ్ళు అయితే చెదిరిపోతాయండి, అంత బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మీ లైక్స్ అయితే చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరో నలుగురికైతే చేరువవుతాయండి. చూడండి, కొబ్బరి చిప్పలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. అలాగే ఒక గిన్నెనైతే తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లో చిన్న చిన్న కొబ్బరి ముక్కలనైతే కొబ్బరి చిప్ప ముక్కలనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. ఇలా ఒక గిన్నెలో అయితే మొత్తం సర్దుకోవాలండి. చిప్పలనైతే సర్దుకున్న తర్వాత ప్రాత పాత ప్రమితలు అయితే ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో అయితే కంపల్సరీ ఉంటాయి. లేకపోయిన వాళ్ళు ఏదైనా పనికిరాని వస్తువునైతే అలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ప్రమితను పెట్టుకున్న తర్వాత దానిపైన ఒక చిన్న కప్పునైతే పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో ఉంచుకొని స్టవ్ పైన అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గిన్నెనైతే పెట్టేసుకోవాలి. అలాగే ఒక్క టేబుల్ స్పూన్ దాకా బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి, నేను ఒక గిన్నె ట్రై చేశాను, అదైతే నాకు సెట్ కాలేదు. ఇప్పుడు మరొక గిన్నెనైతే తీసుకున్నాను. బాగా అడుగు చాలా లోతుగా ఉండే గిన్నెనైతే ఇక్కడ నేను వాడుతున్నాను. ఇలా తీసుకున్న గిన్నెనైతే గిన్నె పైన గిన్నె పెట్టి చాలా బాగా సర్దేసుకున్నాను. గిన్నె లోపల అయితే ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ని అయితే పోసుకున్నానండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఇప్పుడు మనం సద్ద పిండిని లేదా మీ ఇంట్లో గోధుమ పిండి ఏ పిండి అవైలబుల్గా ఉంటే ఆ పిండి తీసుకోండి. నేను ఇక్కడ నాకు సద్ద పిండి అయితే అవైలబుల్గా ఉంది, నేను తీసుకొని వాటర్ పోసుకొని పిండి ముద్దలాగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఏ పిండి లేకపోయినా సరే అలానే ఒక రెండు నిమిషాల్లో అయితే ఇలా ట్రై చేసుకోవచ్చండి. అలా చేసుకున్నట్లయితే పిండి ఏమీ లేకపోయినట్లయితే ఒక ఐదు నిమిషాల పాటు టైం పట్టుకుంటుంది. ఇలా పిండినైతే నేను చిన్న చిన్న ఉంటల్లాగా చేసుకొని ఈ విధంగా అయితే గిన్నెలకైతే రెండు గిన్నెల మధ్యలో ఆవిరి అనేది బయటికి పోనట్లుగా ఈ విధంగా సెట్ చేసుకుంటున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. మా చిన్నప్పుడైతే గోధుమ పిండి కానివ్వండి, సద్దపిండి కానివ్వండి, జొన్న పిండి కానివ్వండి, లేదా పేడ అంటారు కదండి, ఆవు పేడ కానివ్వండి, బర్రెల పేడ కానివ్వండి, ఈ విధంగా అయితే మందు కొట్టే కొన్ని డబ్బాలు అయితే ఉంటాయండి, స్పేర్లు చేసే డబ్బాలు. ఆ డబ్బాలతో అయితే చేసుకునే వాళ్ళమండి మా చిన్నప్పుడైతే. మీరు ఎలా చేసుకున్నారు, మీ అనుభవాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
మీ చిన్నతనాన్ని గుర్తు చేసినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని అయితే కవర్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కవర్ అయ్యేలాగైతే కవర్ చేసుకోవాలి. జాగ్రత్తగా అయితే చేసుకోండి. మనకి ఇక్కడ ఇది ఇంత పెట్టలేదు కదండి, లోపల ఉన్న ఆవిరంతా బయటకైతే వచ్చేస్తుంది. తొందరగా ఈ మొత్తాన్ని కూడా కవర్ చేసేసాను. ఇలా కవర్ చేసుకున్న తర్వాత మనం జస్ట్ ఒక టూ లేదా త్రీ మినిట్స్ అయితే అలా వదిలేయాలి. చూడండి, ఇప్పుడు చక్కగా అయితే మొత్తం అంతా కవర్ చేసి పెట్టేశాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత టూ are three minutes అయితే ఒక మంట సిమ్లో ఉంచుకుని టూ are three minutes అయితే ఇలా వదిలేయాలి. చూడండి, నాకైతే పొంగు బయటకు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు చక్కగా అయితే మొత్తం ఆవిరి మొత్తం వచ్చేసినట్లుంది. ఇప్పుడు మనం టూ are three minutes తర్వాత తీసి చూద్దామండి. చూడండి, నేను ఎక్కడా కూడా వీడియోని అయితే స్కిప్ చేయలేదండి. చూడండి, మీకు కూడా వీడియో అయితే ఎక్కడా ఆపనట్లుగా అయితే తీశాను. ఎందుకంటే మీకు కూడా అర్థం అవ్వాలి కదండి. అందరు కొంతమంది అయితే ఫేక్ అని కూడా అంటారు, అందుకని చెప్పేసి నేను ఎక్కడా కూడా వీడియోను ఆపనట్లుగా అయితే ఈ మొత్తాన్ని అయితే చేశానండి. చూడండి ఒకసారి, మనకు చాలా చాలా తొందరగా అయితే లిక్విడ్ అయితే ఫామ్ అయిపోయిందండి. ఎందుకంటే మనం చుట్టూ పిండిని అయితే కవర్ చేసి ఉంచాం కదండి, అందుకని చెప్పేసి చాలా తొందరగా అయితే లిక్విడ్ ఫామ్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక క్లాత్ సహాయంతో కానివ్వండి, లేదంటే ఒక ఐదు నిమిషాల తర్వాత కానివ్వండి, చల్లగా అయిన తర్వాత కానివ్వండి, పక్కకైతే దించేసుకోవాలి. ఇలా దించేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ని కొద్దిగా చల్లారనిద్దాం. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే మొత్తం చల్లారిపోయిందండి లిక్విడ్. ఇప్పుడు మనం ఒక బాక్స్లో కానివ్వండి, ప్లాస్టిక్ బాక్స్లో కానివ్వండి, ఏదైనా మన దగ్గర ఉన్న బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నట్లయితే ఇది ఒక పది మంది చేతులకైనా అవుతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకు ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది. చాలా చక్కగా అవసరం ఉన్నప్పుడైతే గోపురం కుంకుమనైతే కలిపి వాడుకోవచ్చండి. మనం ఇక్కడ ఈ కొంచెం లిక్విడే రెండు మూడు చేతులకైతే అవుతుందండి. నాకు తెలియకైతే కొద్దిగా ఎక్కువ లిక్విడే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా గోపురం గోపురం కుంకుమనే వాడాలండి. ఇక్కడ ఈ లిక్విడ్ లేకైతే చాలా బాగా పండుతుంది గోపురం కుంకుమ వాడినట్లయితే. ఇక్కడ నేను గోపురం కుంకుమనైతే ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను మొత్తం అంతా కలిసేలాగా. ఒక ఎయిర్ బడ్ ఉంటుంది కదండి, ఆ పుల్ల అయితే తీసుకొని మీకు డ నచ్చిన డిజైన్ అయితే డ్రా చేసుకోండి. నాకైతే పెద్దగా ఏ డిజైన్స్ అయితే రావండి, జస్ట్ చందమామ మాత్రమే వస్తుంది.
కానీ నెక్స్ట్ టైం అయితే తప్పకుండా నేర్చుకుంటాను. చూడండి, నాకు ఈ చందమామే వస్తుంది కాబట్టి నాకు వచ్చిన డిజైన్ అయితే నేను వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఏదైనా డిజైన్ లాగా వేసుకోవాలి అనుకునే వారైతే ముందుగా పెన్తో అయితే డ్రా చేసుకోండి. మొత్తం పెన్తో డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ అయితే పెట్టుకోవచ్చండి. ఓన్లీ చందమామే కాదండి, ఏ డిజైన్ అయితే అయినా సరే వేసేసుకోవచ్చు ఈ లిక్విడ్తో. చూడండి, నాకైతే చందమామే వచ్చు కాబట్టి నేను ఈ చందమామనే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న అగ్గిపుల్ల తీసుకొని, నాకు ఈ డిజైన్ వచ్చండి, నేను అందుకనే చెప్పేసి నాకు నచ్చిన డిజైన్ అయితే నేను వేసేసుకుంటున్నాను. మీకు ఇంకా బాగా డిజైన్స్ వచ్చినట్లయితే మీరు చాలా మంచి డిజైన్స్ అయితే వేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ని మనం చిన్నపిల్లలు కూడా ఎటువంటి కెమికల్స్ అయితే యూజ్ చేయలేదు కదండి, కాబట్టి మనం చిన్నపిల్లలు కూడా యూజ్ చేసుకోవచ్చు, అస్సలు భయం లేనట్లుగా. కెమికల్స్ ఏమీ వాడం కాబట్టి చాలా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకు కూడా ఎవరైనా సరే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే ఫైవ్ మినిట్స్లో అయితే కడిగేసుకోవచ్చండి. మనం నార్మల్గా ఆకు గోరింట్లాకైతే రుబ్బు పెట్టుకొని రా రాత్రంతా చేతిలో ఉంచుకోవాలండి. అలా కష్టంగా అవుతుంది. ఒకవేళ ఆ ప్రాసెస్లో చేసుకోవాలనుకున్న వాళ్ళైతే చేసేసుకోవచ్చు. లేదు ఇన్స్టెంట్గా పెట్టుకోవాలి, అప్పటికప్పుడు మనం రెడీ చేసి పెట్టుకోవాలి, మన దగ్గర కోన్ కూడా లేనప్పుడైతే ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి తప్పకుండా. అస్సలు మీరు ఒక్కసారి ట్రై చేశారనుకోండి, మీరు నాకు కామెంట్ చేస్తారండి, చాలా చాలా బాగా వచ్చిందండి అని చెప్పేసి. అంత బాగుంటుందండి. చూడండి, నేనైతే ఈ డిజైన్ అయితే డ్రా చేసేసుకున్నాను. నాకైతే ఇక్కడ డ్రై అయిపోయిందండి మొత్తం. చూడండి, వాష్ చేసేసుకుంటున్నాను. చూడండి, వాష్ చేసుకున్న తర్వాత నేను నీట్గా ఒక టవల్తో అయితే తుడిచేసుకున్నాను. మొత్తం వాటర్ అంతా నేను తుడిచేసుకున్నాను. వాటర్ తుడుచుకున్న తర్వాత నాకు ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కొబ్బరి నూనె ఒక త్రీ లేదా ఫోర్ డ్రాప్స్ వేసుకొని మొత్తం అంతా పట్టించుకోవాలండి. ఈ విధంగా పట్టించుకున్నట్లయితే మనకు ఇంకా చాలా షైనీగా కనిపిస్తుంది. ఈ గోరింటాకు మనకైతే కంపల్సరీ వారం వరకు అయితే పోదండి, అంత బాగుంటుంది. మనకు ఆకు గోరింటాకు ఎలా రుబ్బు పెట్టుకుంటామో అన్ని రోజులు ఇది కూడా ఉంటుంది. చూడండి, నాకు ఈ విధంగా అయితే వచ్చింది. ఇంకా వైట్గా ఉన్న వాళ్ళు పెట్టుకుంటే ఇంకా చాలా అందంగా ఉంటుందండి. మాలాంటి మిడిల్ క్లా మిడిల్ వాళ్ళకి ఎంత బాగుంటే ఇంకా వైట్గా ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.